గప్పలకు వచ్చాం. ఐస్ది జారిపోయింది మాట, బాక్స్ జారిపోయి ఒలిగిపోయింది, పడిపోయింది కిందకి. మనకు పండుగప్పలు దొరికినాయండి పెద్దయ్యే, ఒకటి మూడేసి కేజీలు పండుగప్పలు, మూడు పండుగప్పలు అయితే ఉన్నాయి. నేను చూపిస్తాను వెళ్ళినాక. ఇప్పుడు మనకి మూడు పండుగప్పలు, ఒక్కొక్కటి మూడేసి కేజీలు పండుగప్పలు, మూడు పండుగప్పలు అయితే దొరికినాయి. ఇంకోటి ఏమో పది కేజీలు రొయ్యలు, గోదావరి రొయ్యలు, అంటే ఏడు కేజీలు ఎనిమిది కేజీలు ఉంటాయి పండుగ గోదావరి రొయ్యలు అయితే దొరికినాయి అన్నమాట. పెద్ద సైజు మీకు చూపిస్తాను, అవి వెళ్ళినాక చూపిస్తాను. ఐస్ అయ్యి ఉంది కదా, కరిగిపోద్ది.
పండుగప్పలు అయితే వెయిట్ అయితే చెక్ చేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన దానికి మనకి అసలు సంబంధం ఉండదు వెయిట్. వాళ్ళేమో మూడు కేజీలు ఉందనుకోండి, ఐదు కేజీలు ఉందని చెప్తారు. అలాగైతే అమ్ముతారు, ఎందుకంటే అలాగే కొనుక్కుంటారు చాలామంది కూడా.
అండి మీకు పండుగప్పలు అయితే ఇవిగండి, మన గోదావరి పండుగప్పలు. ఈ పెద్ద అంటే ఒక్కోటి మూడేసి కేజీలు పండుగప్పలు అండి ఇవి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. ఇది ఇది కిలో వచ్చి వెయ్యి రూపాయలు అయితే పడుతుందండి. కిలో మనకి ఎనిమిది వందలు అయితే పట్టలేదు. కిలో వచ్చి వెయ్యి రూపాయలు అంటే పండుగప్పలు దొరకట్లేదు కదా గోదావరి మనకు. ఇప్పుడైతే కిలో వచ్చి వెయ్యి రూపాయలు అయితే పడుతుంది. అంటే ఈ మూడు కేజీలు ఒక్కోటి మూడేసి వేల రూపాయలు పండుగప్పలు. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. ఫోన్ నెంబర్ అయితే దీంట్లో పెడతాను, ఎవరికి కావాల్సినా చెప్పొచ్చు. ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేమో ఈ రెండు కూడా ఆర్డర్ల మీద అయిపోయినాయండి. ఒకటేమో వైజాగ్ బాలకృష్ణారెడ్డి గారికి ఓ పండుగప్ప, ఇంకోటేమో చందు గారికి హైదరాబాద్ ఇంకో పండుగప్ప అయితే ఉంది మన దగ్గర. ఎవరికి కావాల్సిన చెప్పచ్చు. గోదావరి రైలు కూడా ఉన్నాయి మన దగ్గర, బాగుంటాయి. అవి కూడా చూపిస్తాను మీకు. గోదావరి రైలు ఇవి అయితే కిలో వచ్చి వెయ్యి రూపాయలు పడుతుంది. అవి అయితే కిలో వచ్చి ఆరు వందలు పడుతుంది. ఎవరికి కావాల్సింది చెప్పచ్చు.
కరెంట్ ఉంటే సరిపో మనకి.
కరెంటు ఇంకా దీనికి టైం ఏమో, ఆ టైం దగ్గర కట్టేస్తాడేమో దీనికి,
అలా లేదు,
లేదా మొత్తం కరెంట్ లేదు ఎక్కడ.
అందరూ అందరూ కరెంట్
ఇచ్చేస్తాడు ఇచ్చేస్తాడు.
వెళ్ళిపోతుంది.
రెండు పాయింట్ తీసుకున్నారు.
కరెంట్ లేదండి.
పోయిందని ఇప్పుడే
ఇవన్నీ చేపలు ఇంకా లేవా?
ఇంకా ఉన్నా పెద్ద అయ్యే చిన్న చేపలు.
చెన్నై చూడండి అంతేగాని.
నేను చాలా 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 చెప్పు.
ఇది ఆగిపోద్ది. ఇంకా పవర్ బ్యాంక్ పెట్టాను కదా, వీడియో రన్ అవుతుంది.
ఈ పండుగప్ప అయితే కొంచెం చేంజ్ చేయమన్నారండి. వాళ్ళకైతే ఉండదంట అక్కడ చేయడానికి, అందుకని కొంచెం చేంజ్ చేయండి అంటే చేయించుతున్నారు.
తెలుగు ఉండదు, గోదావరి గోదావరి.
గోదావరి అండి, గోదావరి
కస్టమర్ వీడియోస్ పెట్టండి. అది.
కస్టమర్కే నేను యూట్యూబ్లో పెడతాను. కస్టమర్కే మనం మరీ అంత నమ్మకం లేకుండా వ్యాపారం చెయ్యం, అది మనం ఇంకా ఏమిస్తుంది అది.
ఇలా కట్ట చేసినా కట్ట
ఇది హైదరాబాదు చందు గారికి అండి. మూడు కేజీలు పండుగప్పని, ఒక కేజీ రొయ్యలుని, గోదావరి రొయ్యలు. మీకు ఆ రొయ్యలు కూడా చూపిస్తాను. అది పండుగప్ప వచ్చి మనకి కేజీ వెయ్యి రూపాయలు అయితే పడుతుందండి. ఇది మనకి మూడు కేజీలు మూడు వేలు పండుగప్ప. ఆ రొయ్యలు అయితే కేజీ వచ్చి ఆరు వందలు అయితే పడుతుంది. మనం ఈ పండుగప్ప అయితే చేయించేయండి కొంచెం, అక్కడ మాకైతే ఇబ్బంది అండి కొంచెం, అంటే బతిమలితే ఇంకా మనం చే పండుగప్ప అయితే చేయించేస్తున్నాం.
అలాగా అంటాడు.
అంటే మనకు అందుబాటులో ఉంటే చేంజ్ చేస్తామండి, లేకపోతే డైరెక్ట్గానే వేసేస్తాను. చేయించింది లేదు, ఎప్పుడు డైరెక్ట్ పీసులు అయితే వేస్తున్నాను. దీనికైతే చేయించేయమన్నారు, కొంచెం ఇవి చేయించుతుంది అనమాట.
గోంగూర మనం ఎంతండి?
ఎంత పొలం గురు?
ఇక్కడ కరెంట్ ఒకటి లేదండి మార్కెట్లో, చేసి కాడికి వచ్చాను, మార్కెట్లో కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే సెల్ లైట్ వేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. పండుగప్ప అయితే బాగుందండి. మనకి మనం తీసుకున్న మూడు పండుగప్పలు అయితే తీసుకున్నాం, మూడు కూడా బాగున్నాయి. మనకు ఇప్పుడు రెండు పండుగప్పలు అయితే మనకి ఆర్డర్ అయితే అయిపోయిందండి. ఒక పండుగప్ప అయితే ఉంది, మీకు ఎవరికన్నా కావాలితే చెప్పండి. నేను ఇప్పుడు సాయంత్రం అయితే కటింగ్ చేస్తున్నానండి. మీకు పొద్దుటికైతే వీడియో అయితే వస్తుంది, మీరు ఎవరికి కావాల్సిన చెప్పండి. మీకు ఎవరికి కావాల్సిన పండుగప్ప అయితే ఉంది మన దగ్గర. ఇంకా రెండు కేజీలన్నర పండుగప్ప ఉంది, మీకు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చు. రొయ్యలు కూడా ఉన్నాయండి, గోదావరి రొయ్యలు. అవి రొయ్యలు కూడా కిలో వచ్చి ఆరు వందలు, ఇదైతే వెయ్యి రూపాయలు. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి, నేను ఫోన్ నెంబర్ అయితే పెడతాను ఇందులోనే. Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six అండి. ఇది చేప అయితే బాగుందండి చాలానే, మీరైతే చూడొచ్చు.
పద్నాలుగు పూలు వేయండి, పదమూడు వేయండి, పూలు.
ఈ ముక్కలు కూడా ఎన్ని వచ్చినాయి కూడా చెప్తాను.
పద్నాలుగు అండి.
అంటే కటింగ్ అనేది ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, నేనైతే ఈ టైప్లో చేశారు. ఎన్ని వచ్చినాయి ముక్కలు?
పదమూడు అండి.
రెండు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పద్నాలుగు పదహారు పదహారు పద్దెనిమిది ఇరవై
ఎన్నండి? పది అయ్యండి.
ఇరవై రెండు
సరే అండి.
ఇరవై మూడు ఇరవై నాలుగు
సరే అండి.
ఇరవై నాలుగు
ఫోన్ చేస్తానండి.
ఇరవై ఐదు. మన వరలోకి వెళ్తే వంద రూపాయలు ఇచ్చాను, ఇది అడ్డదు నాకు.
వంద రూపాయల ముక్క.
కొంచెం తేలికి కలిగి చేస్తే ఇది అడ్డదు.
నండి ఏంటి గురుగారు లేట్ అయిపోతుంది.
రెండు మూడు ఇరవై ఐదు అండి, యాభై రెండు ముక్కలు.
యాభై రెండు ముక్కలు వచ్చినాయా? శంకులు అవి కాక.
శంకులో రెండు చూడండి.
పండుగొప్ప వచ్చేసండి ఈ కట్ చేస్తే యాభై రెండు ముక్కలు అయితే వచ్చినాయండి. అంటే సెంటర్ చేసి కట్ చేశారు కదా, అందుకని ముక్కలు అయితే ఎక్కువ వచ్చినాయి.
రొయ్యలు అయితే ఇవ్వండి, గోదావరి రొయ్యలు. గోదావరి రొయ్యలు అయితే ఇవి. రొయ్యలు అయితే ఇవ్వండి. పప్పు రొయ్యలు అయితే ఇవ్వండి, గోదావరి రొయ్యలు. గోదావరి రొయ్యలు ఇవి. ఇవి వెళ్తే పప్పు అయితే ఇది వచ్చింది. అంటే అవి చేయించేయమన్నారు అవి కొంచెం, అందుకని చేయించేసానమాట. అవి ఓ పండుగప్పనే అవి చేయించాను. అవి ఇవి అయితే చేయించకుండా అయితే ఒక కేజీ రొయ్యలు పండుగప్ప అయితే వేస్తున్నాను పార్సిల్లో. ఇవేమో చేయించేసి కేజీ రొయ్యలుని పండుగప్ప పార్సిల్ అయితే వేస్తున్నాను అవి చేయించిన తర్వాత. అండి ఇప్పుడైతే మనం రొయ్యలు అయితే కేజీ రొయ్యలు చేయించేసామండి. అది చేయించేసి పండుగప్ప అయితే కటింగ్ చేయించేసాను. చేయించేసి అదైతే హైదరాబాద్ పార్సిల్ చేస్తున్నాను. వైజాగ్ మాత్రం రొయ్యలు పార చేయించలేదు, పండుగప్ప కూడా చేయించలేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. రెండు పార్సిల్ అయితే వేస్తున్నాను ఇప్పుడు చూడొచ్చు మీరు. కటింగ్ కాడ కటింగ్ చేయించేసి తీసుకొచ్చాం. ఈ ముక్కలు అయితే యాభై రెండు ముక్కలు అయినా వచ్చినాయి ఇవి మొత్తం.
అది ముక్కలంటే వాళ్ళు కటింగ్ చేసి పద్ధతిని బట్టి అయితే ముక్కలు అయితే వస్తాయండి. ఒక్కొక్కరు ఒక్కో టైప్లో కట్ చేస్తారు. ఈయనైతే ఈ టైప్లో కట్ చేశారు కాబట్టి యాభై రెండు ముక్కలు వచ్చినాయి. వేరే వాళ్ళు ఇంకో స్టైల్లో కట్ చేస్తారు. అలాగైతే ముక్కలు అనేది వస్తాయి. మనకి వెయిట్ వచ్చేసి ఇది మూడు కేజీలు అండి పండుగప్ప. అది మనకు ఇప్పుడైతే పార్సిల్ అయితే చేస్తున్నాను. అంటే టైం అయిపోతుంది, అంటే ఇంకా మనకి మళ్ళీ బస్సులు వెళ్ళిపోతాయి కదా హైదరాబాద్ అని నేను ఇంకా తెచ్చిన వెంటనే పార్సిల్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల నాకైతే ఐస్ అయితే మూడు సార్లు ఐస్ వేయవలసి వస్తుందండి. తేటం, మార్చటం, మళ్ళీ పొద్దున్న పంపటం అవి చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు ఈ చందు గారు అయితే మాత్రం మనకి రెండు కేజీల నుండి మనకి ఒక పదిహేను కేజీల వరకు ఉండాలని చేప అనేది చెప్పారు. పదిహేను పెద్ద చేప అయితే కావాలన్నారన్నమాట. అంటే మనకు పది కేజీలైనా పర్లేదు, పదిహేను కేజీలైనా పర్లేదు, పెద్ద చేప అయితే పండుగప్ప అయితే కావాలండి అని చెప్పారు. కానీ మనకి ఇక్కడైతే పెద్ద చేపలు అయితే లేవండి, మూడు కేజీల చేప మాత్రమే ఉంది. ఒక చేపే పెద్దది కావాలన్నారన్నమాట. మనకు ఆ చేపలు అయితే ఎక్కడా దొరకలేదు, అందుకని మనకి ఆ మూడు కేజీల చేపను అయితే పంపడం అయితే జరుగుతుంది. హైదరాబాదు చందు గారికి అయితే పంపుతున్నాను. ఇది మీకు కావాలంటే చెప్పండి, ఎవరైనా సరే ముందైతే చెప్పండి. నేనైతే చెప్పి చాలా రోజులు అవుతుంది. అంటే మనకు దొరికినప్పుడు అయితే మనం ఉన్నాయి అని ఫోన్ చేస్తారు వాళ్ళు, అప్పుడైతే మనం వెళ్ళి తీసుకోవడం అయితే జరుగుతుంది.
అంటే ముందు తీసుకుని ఆర్డర్లు అయితే తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను, అన్నీ నేను రాసుకుంటున్నాను. అప్పుడైతే వెళ్ళి ఏమేం కావాలనేది వాళ్ళకి చెప్పి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ ఐస్ అంటున్నాను కదా, ఐస్ అంటే ఎలాగంటే మనం తెచ్చుకుంటున్నాం, మధ్యాహ్నం తెచ్చుకుంటున్నాం కదా, తెచ్చినప్పుడు అయితే ఐస్ వేస్తున్నాను. అంటే నాలుగు గంటలకి ఆ టైంలో మనకు ఫోన్ చేస్తున్నారన్నమాట. అప్పుడు వెళ్ళి తెస్తున్నాను, ఐస్ వేస్తున్నాను అప్పుడు తెచ్చేటప్పుడు. తర్వాత మళ్ళీ నైటు అప్పుడే వెంటనే పార్సిల్ చేసేస్తే వెళ్ళిపోతుంది. లేకపోతే నైట్ మనం వచ్చేటప్పుడు చీకటి పడిపోతుంది అనుకో, బస్సులు అవి ఉండవు కదా, పార్సిల్ అవి కుదరదు కదా. అప్పుడైతే మళ్ళీ నైట్ ఐస్ వేయవచ్చి వస్తుంది. మళ్ళీ మర్నాడు మళ్ళీ ఐస్ వేసి దాన్ని మళ్ళీ పార్సిల్ అయితే పంపవచ్చి వస్తుంది. అలా మూడు సార్లు ఐస్ వేస్ట్ అవుతుంది.
హైదరాబాద్ చందు గారికి అయితే మూడు కేజీలు పండుగప్పని కేజీ రొయ్యలు అయితే పార్సిల్ అయితే రెడీ అయిపోయింది హైదరాబాద్ ఇచ్చి.
మనకి ఇప్పుడు ఇలాగైతే రెండు సార్లే ఐస్ అవుతుందండి. ఒకసారి తెచ్చేటప్పుడు అవుతుంది, తెచ్చిన తర్వాత అది ఇంక మనకు పనికిరాదు, ఎందుకంటే వాటర్ అయిపోతుంది అక్కడ నుంచి తేటం అయ్యి అది ఇంక పనికిరాదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా ఐస్ అయితే రెండోసారి తెచ్చుకుని వేసుకుని మళ్ళీ రెండోసారి వేయవచ్చి వస్తుంది ఇలాగ. అయితే ఇది కామనే, ఎందుకంటే వచ్చినప్పుడు తెచ్చుకోవటం మళ్ళీ మీకు పంపేటప్పుడు అయితే వేయటం అయితే జరుగుతుంది.
వైజాగ్ బాలకృష్ణారెడ్డి గారికి అయితే పార్సిల్ అండి.
కానీ నైట్ మాత్రం లేట్ అయిపోయింది అనుకోండి, నాకు వచ్చేటప్పటికి ఏడు ఎనిమిది అలా అయిపోయింది అనుకోండి అవి చేపలు తెచ్చేటప్పటికి, అప్పుడైతే మాత్రం మూడు సార్లు అయితే ఐస్ వచ్చి వస్తుందండి. మనం దూరం నుంచి తెచ్చేటప్పుడు ఇంకా అది ఐస్ అయితే పనిచేయదు. అప్పుడు మనం తెచ్చుకున్న వెంటనే మళ్ళీ ఐస్ అయితే వేసుకోవాలి. ఐస్ వేసుకున్న తర్వాత మళ్ళీ నైట్ ఉంటాయి, మళ్ళీ పొద్దుట మళ్ళీ అవి బాక్సులకి మళ్ళీ ఐస్ మార్చుకుని బాక్సులు తయారు చేసుకుని మనమైతే కొరియర్కి అయితే ఇవ్వాలి. అలాగైతే
ఈ కిలో పచ్చిరొయ్యలు అండి, గోదావరి రొయ్యలు.
మనం ఇప్పుడు పంపే పార్టీకి అయితే సబ్స్క్రైబర్ గారు అయితే బాలకృష్ణారెడ్డి గారికి అయితే ఇంతకుముందు కూడా పంపానండి నేను, ఇంతకుముందు కూడా పంపాను కదా, బాగున్నాయని మళ్ళీ ఆయన అయితే మా ఆర్డర్ అయితే పెట్టాడు. అంటే ఆయనకు మళ్ళీ పంపడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే ముందుగానే నాకు చెప్పొచ్చండి. మన దగ్గర ఉంటే కనుక మాకు ఖచ్చితంగా పంపడం అయితే జరుగుతుంది, లేకపోతే మీరు ఆర్డర్ తీసుకుని తర్వాత అయితే పంపడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మన దగ్గర అయితే రొయ్యలు అయితే ఉన్నాయండి. మీకు రొయ్యలు చూపిస్తాను ఇప్పుడు మీకు ఈ లాస్ట్లో ఆ రొయ్యలు కూడా చూపిస్తాను. ఆ రొయ్యలుని పండుగప్ప అయితే ఉంది. మీకు ఎవరికి కావాల్సినా కూడా శనివారం ఉదయాన్నే అయితే వీడియో రిలీజ్ అవుతుందండి. ఇది మనం శుక్రవారం పెడుతున్నాం, ఇది శనివారం పొద్దుటే నేను వీడియో రిలీజ్ చేస్తాను. ఆ వీడియోకి మీరు అందులో ఉన్న పండుగ ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. అప్పుడైతే మేము పంపడం అయితే జరుగుతుంది. మీకు ఆదివారానికి అయితే అందేస్తుంది. శనివారం సాయంత్రం ఇస్తాను, ఆదివారానికి అయితే అందేస్తుంది అన్నమాట.
ఓకేనండి, రొయ్యలు కూడా అంతే. మీకు శనివారం సాయంత్రానికి ఇస్తాను, ఆదివారానికి అంది.
ఇందులో వాటర్ అయితే లీక్ అవ్వకుండా అయితే కవర్ అయితే వేసాను.
మనకి ఈ పార్సిల్ అనేది నేను లోపల కవర్ అయితే వేస్తానండి. కవర్ వేసి అవి సీల్ చేస్తాను, ఐసు బయటికి లీక్ అవ్వకుండా. అంటే రొయ్యలు ఉంటే కనుక ఒక్కొక్కసారి చింపేస్తాయండి ఈ కవర్ని కూడాను. ఇది మ్యాక్సిమం కొరియర్లో వాటర్ అయితే లీక్ అవ్వకూడదు ఎక్కడ కూడాను. చాలా పకడ్బందీగా అయితే పార్సిల్ అయితే చెయ్యాలి. నా ఫోన్ నెంబర్ అయితే double nine five one seven zero four three one six అండి. మీకు ఎవరికి కావాల్సిన ఫోన్ అయితే చేయండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న రొయ్యలు కానీ పండుగప్ప కానీ చాలా బాగుంటుందండి. పండుగప్ప అయితే చాలా ఎక్సలెంట్, రొయ్యలు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మీకు రొయ్యలు కూడా చూపిస్తాను ఇప్పుడైతే చూడొచ్చు మీరు. పార్సిల్ అయిపోయినాక మీకు రొయ్యలు కూడా చూపిస్తాను, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూడొచ్చు మీరు. అందులో చూపించాను ఆల్రెడీ, ఇంకా మీకు ఎక్కువ అయితే చూపిస్తాను చూడండి. ఎవరికి కావాల్సినా కూడా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఎన్నో లేదండి, ఇంకా మన దగ్గర ఉంటే నాలుగు కేజీల రొయ్యలు అయితే ఉంటాయి అంతే. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి.
వైజాగ్ బాలకృష్ణారెడ్డి గారికి అయితే పార్సిల్ అయితే రెడీ అండి. ఇది ఇప్పుడైతే కొరియర్కి ఇచ్చేది. లేట్ అయిపోయిందండి వేళ, నాకు కటింగ్ పెట్టుకున్నాం కదా అందువల్ల లేట్ అయిపోయింది. లేకపోతే డైరెక్ట్గా వెళ్ళిపో డైరెక్ట్గా ఇచ్చేస్తే సరిపోను.
మనకి ఫిష్ అయితే కటింగ్ అయితే పెట్టాం కదా, రొయ్యలుని ఫిష్ని, దానివల్ల అయితే మనకి లేట్ అయిపోయింది అనమాట. అంటే మళ్ళీ మార్కెట్కి వెళ్ళటం, మళ్ళీ ఫిష్ కటింగ్ చేయించటం, మళ్ళీ తీసుకురావడం, అవి పార్సిల్ చేయటం, అందువల్ల లేట్ అయిపోయింది. మనమైతే ఆర్టీసీ మనమైతే ఇప్పుడు రావులపాలెం ఆర్టీసీకి అయితే వచ్చాం. ఇది హైదరాబాద్ ఒకటిని గాజువాక ఒకటిని పార్సిల్ అయితే చేస్తున్నాం అన్నమాట. అదే పార్సిల్ ఇచ్చేసాం.
రైలు అయితే చూడొచ్చండి మీకు. ఇగో రైలు, గోదావరి రైలు ఇవి మంచి అండి రైలు ఇవి. అంటే పెద్ద కౌంటు బాగుంటాయి, యాభై కౌంట్ అలా ఉంటాయి. కేజీకి వచ్చి కిలో వచ్చి ఆరు వందల రూపాయలు.
రైలు అయితే చూడండి, మంచి రైలు. పండుగప్ప కూడా ఉంది దాంట్లో, లోపల పండుగప్ప కూడా ఉందండి పెద్దది. అది రెండు కేజీలన్నర అయితే ఉంది పండుగప్ప. ఎవరికి కావాల్సిన కూడా చెప్పండి. పండుగప్ప కూడా ఉందండి ఇందులో. మీకు పండుగప్ప కూడా ఎవరికైనా కావాలంటే చెప్పొచ్చు. పెద్ద పండుగప్ప ఇది. ఓకేనండి, ఇందులో మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాను ఎండకోటలో, ఖచ్చితంగా అయితే చూడండి. అలాగే ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five one seven zero four three one six అండి. మీకు ఎవరికి కావాల్సిన ఫోన్ చేయండి ఈ నెంబర్కి అయితే. ఓకేనండి, బాయ్.